నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలా మంది దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ తీసుకెళ్తూ ఉంటారు. కొబ్బరికాయతో పాటుగా ఇంకేమేమి తీసుకెళ్తే మంచిది?
మనకి దక్షిణ దేశంలో కొబ్బరికాయలు తీసుకెళ్లే అలవాటు ఉందమ్మా. కొబ్బరికాయలు లేని చోట ఉత్తర దేశంలో కొబ్బరికాయలు ఉండవు. మనకి దేవుడికి పూజ చేసే సందర్భంలో ఏమేమి ఉపయోగిస్తామో వాటిల్లో ఏవైనా పట్టుకెళ్ళచ్చు. ఏం వాడతారు పూజకి మన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ?
పువ్వులు కానీ, అరటి పళ్ళు,
పువ్వులు, పళ్ళు, ఏ పళ్ళు అయితే ఆ పళ్ళు, పూలు, పళ్ళు, అగరవత్తులు, కర్పూరము, పసుపు, కుంకుమ, గంధము, ఇలాంటివి.
పసుపు, గంధం.
ఇంకా కొంతమంది తేనె పట్టుకెళ్ళిస్తారు, ఎందుకంటే తేనెతో అభిషేకం చేస్తారు గనక. కొంతమంది పాలు తీసుకెళ్ళిస్తారు, ఎందుకంటే మా ఊళ్ళో మేము ఆవు పాలు ఇచ్చినంత కాలం గుడికి ఆవు పాలు పంపించేవాళ్ళం మా చిన్నతనంలో. అట్లా ఏది తమకుంటే అది దేవుడి పూజకి ఏవేవి ఉపయోగపడతాయో వాటన్నిటినీ తీసుకెళ్ళి భగవంతుడికి అర్పిస్తాం. ఎందుకు అసలు ఇంట్లో అయినా గుళ్ళో అయినా వీటినన్నీ అర్పించటానికి కారణం ఏమిటి అంటే, మన మనసుకి సంకేతం పూలు. సాధారణంగా దేవుడి పూజకు ఉపయోగించే పూలన్నీ ఐదు రేఖలు ఉంటాయి. ఈ ఐదు రేకులు ఐదు ఇంద్రియాలు. దానిలో ఉండేటటువంటి ఆ బొడ్డులాగా ఉండేటటువంటి మనస్సు, బుద్ధి, దాని నుంచి వచ్చేటటువంటి పరిమళం. మంచి బుద్ధి ఉంటే మంచి వాసన వస్తుంది, చెడు బుద్ధి ఉంటే కొన్ని పూలు చెడు వాసన వచ్చేవి కూడా ఉన్నాయి కదా.
అవును అవును,
అందుకని దానికి సంకేతంగా ఈ మనసు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వలేం. తీసుకెళ్ళి ఇవ్వగలమా?
లేదు.
ఇవ్వలేం కదా. అందుకని దీనికి సింబాలిక్గా పువ్వులు ఇస్తాం. అట్లా మనకి పంచేంద్రియాలతో లోకంలో ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని అనుభవించటానికి వస్తువుల్ని ఇచ్చాడు, ఇంద్రియాలని ఇచ్చాడు కదా.
అవును.
ఏదైనా మంచి దృశ్యం చూడాలి, కన్నుంది కదా, కన్నుంటే చూస్తాం. కన్నుంది కానీ చీకటి ఉంది, అక్కడ చూడ్డానికి ఏముందో తెలియకుండా ఉన్న పరిస్థితి ఉందనుకో, వెలుగునిచ్చాడు. ఇవన్నీ ఇచ్చినందుకు ఇంత మంచి సృష్టిని నాకు ఇచ్చావు కదా అని ఆయన ఒకసారి కళ్ళతో చూస్తాం. రకరకాల పరిమళాలు ఇచ్చావు కదా, సువాసనలు, అందుకని నీకు సువాసనలు ఇచ్చి వాసన చూసే అదృష్టం కూడా ఇచ్చావు. కొంతమందికి కన్ను పనిచేయదు, కొంతమందికి ముక్కు పనిచేయదు.
అవునమ్మా.
నాకు వాసన చూసే అదృష్టము ఇచ్చావు, చూడ్డానికి మంచి వాసన ఇచ్చావు, అందుకని నీకు ఒక అగరబత్తి, పరిమళ ద్రవ్యం. ఇట్లా పంచేంద్రియాలతో మనం ఏమేమి అనుభవించటానికి భగవంతుడు మనకి ప్రసాదించాడో వాటన్నింటినీ కూడా సింబాలిక్గా మనం దేవుడికి సమర్పించుకుంటాం అమ్మా, అంతకన్నా ఇంకేం లేదు. దక్షిణ దేశంలోనే కొబ్బరికాయ ఇస్తాం. కొబ్బరికాయ ఎందుకు ఇస్తామంటే దానికి ఒక పెద్ద కారణం చెప్తారు. మనమే కొబ్బరికాయకి సింబల్.
మన దురభిప్రాయాలు, కరుడుగట్టినటువంటి అభిప్రాయాలు, మూర్ఖపుట ఆలోచనలు, మూఢాచారాలు, గుడ్డి నమ్మకాలు, ఎదుటి వాళ్ళు చెప్తే వినకపోవడాలు, ఇలాంటివన్నీ పైన కట్టిన పెంకు లాంటివి. కొబ్బరికి పైన పెంకు ఉంటుంది కదా, దాన్ని బ్రేక్ చేస్తే అది అహంకారం బ్రేక్ అయినట్టు.
అవునమ్మా. అవును.
ఎందుకు మనం ఇంత మూఢంగా ఉంటామంటే నాకు తెలిసిందే కరెక్ట్, నీకు తెలిసింది కాదు. నువ్వు చెప్పింది వినే ఉద్దేశంలో నీ నేను చెప్పింది నువ్వు వినాలి, నేను కదా చెప్పాలి, నువ్వా చెప్తావు అనేటటువంటి అహంకారం ఉంటుంది. ఈ అహంకారం అనేది కొబ్బరి పైన ఉన్నటువంటి పెంకు లాంటిది. దాన్ని పోగొడితే, కొంచెం నవిలితే, సాధన చేస్తే రుచి తెలిసేట్టుగా ఉండేటటువంటిది మనసు, అది కొబ్బరి. లోపల ఉండేటటువంటి హృదయం ఆస్వాదించగానే మనకు ఆనందాన్ని కలిగించేది నీళ్లు. నవలక్కర్లా, ఏమీ చేయక్కర్లా, బలాన్ని కూడా ఇస్తుంది, శక్తిని కూడా ఇస్తుంది.
అవునమ్మా.
కనుక ఇది మన అహంకారం పగలగొట్టడానికి సంకేతంగా కొబ్బరికాయ ఇస్తామని చెప్తారు. అయ్యా కొబ్బరికాయ కొట్టాక ఏం చేస్తాం? పిలక తీస్తాం దాన్ని.
అవును.
పిలక తీయకుండా నైవేద్యం పెట్టకూడదు.
అవును.
ఏంటంటే నాకు ఇంకా ఎక్కడన్నా ఏమన్నా ఉంటే పిలక ముదిరిందంటూ ఉంటాం పొగరు ఎక్కువైతే.
అవును.
ఆ పొగరిని తీసి పారేసి అప్పుడు దేవుడికి నివేదన చేసుకుంటా. అంటే నేను నన్ను నేను దేవుడికి ఇచ్చుకుంటున్నాను అనడానికి సంకేతం. ఇది గుడికి వెళ్ళేటప్పుడు మనం పట్టుకెళ్ళవలసింది ఏంటంటే భక్తి, శ్రద్ధ, అహంకారం మొదలైనవి, అధికార దర్పము మొదలైనవి గుమ్మంలో వదిలేయాలి చెప్పుల్లాగా. అది అధికార దర్పం. తర్వాత టోపీలు, తలపాగాలు, కిరీటాలు కూడా రాజులు చక్రవర్తులు వెడితే బయట పెట్టేస్తారు. టోపీ పెట్టుకోరు కదా గుడిలో, తలపాగా ఉన్న తీ తీసేస్తారు కదా.
అవును.
ఇవన్నీ కూడా మనకి లౌకికంగా ఉండేటటువంటి దర్పాలు, దర్జాలు, అధికారాలు, వాటికి సంకేతాలు. వీటన్నిటిని వదిలిపెట్టి ఈ అహంకారం అన్నది లోపల ఉంది, ఇవన్నీ వదిలేసిన అహంకారం ఉంటుంది. నేను గనక కిరీటం తీసి వెళ్ళా తెలుసా అని చెప్తారు. అంటే నేను కిరీటం తీయడం కూడా నా అహంకారంలో ఒక భాగం,
అవును.
అవునా కదా?
అవును. అక్కడ కూడా అహంకారం చూపించినట్టే ఉంది.
అదే ఉంటుంది. ఇట్లాంటివన్నీ పగలగొట్టడం దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టడం లాంటిది. కనుక ఇవి పట్టుకెళ్ళాలి, స్వచ్ఛమైన మనసును తీసుకెళ్ళాలి. అహంకారం, మమకారం, ఇట్లా అధికారం, దర్పం వీటన్నిటినీ వదిలేయాలి. దీంతో వెళ్ళాలి గుడికి. అప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ ఇనప ముక్క ఉంది, మన నేను అనే ఇనప ముక్క, దాని మీద ఉన్న తుప్పు కాస్త మనం వదిలించుకుని వెళ్ళాం. ఎప్పుడైతే తుప్పు వదిలించుకుని వెళ్ళామో ఇనప ముక్క మీద, అక్కడ ఉన్న అయస్కాంతం చుట్టూతా తిరిగేటప్పటికీ ఆ శక్తి మనకు వస్తుంది. గుళ్ళో ప్రదక్షిణ చేసినప్పుడు ఆ మూలంలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఇది ప్రదక్షిణ చేసినటువంటి వాళ్ళకు వస్తుంది. అందువల్ల అక్కడ ఉన్నట్టయితే మనలో కొంత శక్తి పెరుగుతుంది. ఈనాటి భాషలో చెప్పాలంటే పాజిటివ్ వైబ్స్ ఎక్కువ అవుతాయి. అది అది మనం స్థిరపడాలి, కాంక్రిటైజ్ అవ్వాలి.
<laughs> అంతే.
వెంటనే వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల కాసేపు కూర్చోవాలి, కూర్చోమంటారు.
అందుకే కూర్చోమంటారు.
గుడికి వెళ్ళిన తర్వాత వెంటనే వచ్చేయకుండా కొంచెం దర్శనం చేసుకుని ఒక ఐదు నిమిషాలని అక్కడ కూర్చుని రమ్మని చెప్తారు.
కూర్చుంటమ్మంట.
అక్కడ నిజమేనమ్మా, నిజంగా గుడికి అలా వెళ్ళొచ్చిన తర్వాత కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత అక్కడ కూర్చుని వస్తే
ఇవన్నీ పాటిస్తే మనం అర్జెంటుగా ఫ్లయింగ్ విజిట్ చేస్తాం కదా దేవుడికి, ఫ్లయింగ్ విజిట్ చేస్తాం.
అవి కూడా ఉంటాయి.
తర్వాత స్కూటర్ మీద ఎడుతూ చెప్పులు విప్పకుండా ఒక చేత్తో ఇట్లా నమస్కారం చేస్తాం, ఇలా ముద్దులు పెడతాం.
ఉమ్.
దేవుడికి ముద్దు పెట్టడం ఏంటమ్మా ఎంగిల్ చేస్తూ? మహాపాపం ముద్దు పెడితే.
ఉమ్.
పిల్లల్నే దగ్గరగా ముద్దు పెట్టుకోవద్దని చెప్తారు, అట్లాంటి దేవుడికి ముద్దు పెట్టడం ఏమిటి?
ఉమ్.
దేవుణ్ణి ఎంగిల్ చేస్తావా? తప్పు కాదు. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇవి కాకుండా ప్రశాంతంగా వెళ్ళి ప్రదక్షిణ చేసుకుని కూర్చుంటే, దర్శనం చేసుకుని కూర్చున్నట్టయితే అప్పుడు ప్రశాంతత ఉంటుంది.
అవునమ్మా, మంచి విలువైన సందేశాన్ని ఇచ్చారనుకోవాలి. ఎందుకంటే గుడికి వెళ్ళే వాళ్ళు హడావిడిగా మీరన్నట్టు బండి మీద వెళ్తూ వెళ్తూనే దండం పెట్టుకుని ఒక చేత్తో వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కాలుకి చెప్పులు తీరు, ఒంటి చేత్తో నమస్కారం చేస్తే పూర్వజన్మల్లో చేసిన పుణ్యాలు కూడా పోతాయట.
తీయరు.
చేయడం మానేయండి, మనసులో అనుకోండి అంతే.
ఇలా కాకుండా ఇలా అనుకోవడం బెటర్.
చెయ్యి కూడా పెట్టక్కర్లేదమ్మా, మనసులో అనుకోవడానికి చెయ్యేందుకు? ఆలయం దగ్గరికి వచ్చాను, ఒక్కసారి స్వామి వచ్చే వీలు లేదు, ఇక్కడి నుంచే తలుచుకుంటున్నానని వెళ్ళిపోండి. ఏముంది ఇక్కడి నుంచి ఒక చేత్తో ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఏమిటవి?
అమ్మ, ప్రతి ఒక్కరు అంటే శివలింగం ఇంట్లో ఉండకూడదు అని అను- అనుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే పెట్టుకోవచ్చు, ఏం కాదు, శివలింగం ఉండవచ్చు అంటారు. అసలు ఉండొచ్చా ఉండకూడదా? ఉంటే ఏం చేయాలి? ఎలాంటి పూజలు చేయాలి?
ఇప్పుడు రెండు స్టేట్మెంట్స్ చెప్పారు కదా, ఇద్దరికీ వాళ్ళ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. ఉండొచ్చు అని చెప్పేవాళ్ళు వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళు సమర్థించుకుంటారు, వద్దు అన్నవాళ్ళు దాన్ని సమర్థించుకుంటారు.
అవునమ్మా.
కానీ వాస్తవం ఏమిటి అన్న దగ్గరికి వచ్చేటప్పటికీ తమ నమ్మకాల్ని సిద్ధాంతాల్ని సమర్థించుకోవడం కాక వాస్తవం చూడడం నేర్చుకుంటే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
సత్యం చూడాలి. శివలింగం అంటే లింగం అన్న పదానికి అర్థం ఏమిటి? గుర్తు, సంకేతము అని అర్థం.
ఉమ్, ఉమ్,
సమస్తంలో వ్యాపించి ఉన్నటువంటి అవాంగ్మానస గోచరుడైనటువంటి అప్రమేయుడు, అప్రతర్క్యుడు అయినటువంటి భగవత్ భగవంతుడు. దాన్ని తెలుగులోనే మనకి పుంలింగం, స్త్రీలింగం అలా ఉన్నాయి, కానీ సంస్కృతంలో శబ్దాన్ని బట్టి ఉంటాయి కనుక సమస్య లేదు మనకి ఇక్కడ లింగ.
ఉమ్,
అలాంటి భగవత్ తత్వాన్ని మేము ఆరాధించటానికి ఒక రూపం ఉంటే బాగుండు అని దేవతలు ప్రార్థిస్తే, ఆరాధనకి వీలుగా ఒక జ్యోతి స్తంభంగా ఏర్పడ్డాడు. అదే శివరాత్రి రోజు మనం చేసుకునేటటువంటిది.
ఉమ్,
అటువంటిది దేవతలే మాకొక గుర్తు కావాలని అడిగితే సామాన్యమైన మానవులు ఎంతండి పూజాధికారులు నిర్వర్తించడానికి, ఆరాధించడానికి ఒక గుర్తుంటే బాగుంటుంది కదా.
ఉమ్.
ఏమీ లేకుండా గాల్లో ఇక్కడ కూర్చుని చెయ్యంటే చేయలేరు కదా.
అవునమ్మా.
ఇంద్రియాలు అటు ఇటు వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇది కావాలి కదా.
ఉమ్,
అట్లా ఉన్నటువంటిది లింగము అంటే ఒక గుర్తుగా ఇచ్చింది. మరి లింగాకారంలో ఎందుకున్నాడు శివుడు అంటే, మనిషాకారంలో ఉంటే మనిషి తెలివితేటలు ఎంత గొప్పవంటే మనిషి కాంది ఏది కూడా దేవుడు కాదు అని అనేయగలమ్మా.
అవునమ్మా.
శివుడు మనిషి రూపంలో ఉంటే మిగిలిన దేంట్లోనూ దేవుడు లేడు, మనిషిలోనే ఉన్నాడని మనం చాలా కేటగరైజ్ చెప్పేస్తాం. మనకెంతసేపు విడదీయటం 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 ఎలిమినేట్ చేయడం అలవాటు.
అవునమ్మా.
అందుకని ఈ మనిషి మనస్తత్వం తెలిసినటువంటి భగవంతుడు ఒక రూపం అన్నది లేకుండా గుర్తు కావాలి గనక మీకు ఏ రకమైన ఇతరమైన చిహ్నాలు లేనటువంటి ఒక గుండ్రని రాయిలాగా కనపడ్డాడు. అది లింగం. పైగా ఈ లింగాకారంలోనే ఉండడంలో ఒక విశేషం ఉంది. ఏమిటంటే ఈ భూమి మొత్తం కూడా శివలింగాకారంగా ఉంటే పాతాళం దానికి పానవట్టంగా ఉంది అని చెప్పి రుద్రాభిషేకం చేసేటప్పుడు మొట్టమొదటి చేసే ప్రార్థన అది. ఆ పాతాళ స్తభనభ అని చెప్పి అక్కడ ప్రారంభిస్తారు. పాతాళం పానవట్టంగాను, పైన ఉన్నటువంటి ఈ భూమి అంతా శివుడుగాను, దీనిపైన భూమి పైన ఉండేటటువంటి దీనికి శాటిలైట్ ఒకటి ఉండే ఉపగ్రహం, ఆ చంద్రుడు ఆ ఆ శివుడికి పైన ఉండేటటువంటి శిరోభూషణంగాను వాళ్ళు భావన చేశారు.
లింగాకారం. అవును.
ఇదంతా సింబాలిక్. ఇటువంటి శివలింగాన్ని, అంటే పరమాత్మకి ప్రతీకగా ఉన్న శివలింగాన్ని అర్చించుకోవడానికి దేవతలకే భగవంతుడి రూపాన్ని ఇస్తే మనం ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవడానికి అభ్యంతరం ఏమిటమ్మా? ఏమిటి అభ్యంతరం?
అవునమ్మా.
ఇది అసలు విషయం. అసలు శివలింగం లింగాకారంలో ఎందుకున్నాడు అన్నది అర్థం చేసుకుంటే, అసలు ఆ లింగం ఎట్లాంటిదని తెలుసుకుంటే దాన్ని పూజించచ్చా పూజించకూడదు ఇప్పుడు మనకు అర్థమైపోయింది కదా.
తెలుస్తుంది.
దేవతలే మాకు పూజకు కావాలి ఈ రూపం అని అడిగినప్పుడు ఇప్పుడు దీన్ని పూజించవచ్చు, ఇంట్లో ఉంచుకోవచ్చా అంటే, మరి దైవం మా ఇంట్లో ఉండక్కర్లేదా? దేవుడికి ఒక ప్రతీక
ఉండాలి కదా.
ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు మన దేశానికి రిప్రజెంటేటివ్గా ఒక జెండాకి మనం వందనం చేస్తాం.
అవునమ్మా.
నాకు జెండా అక్కర్లేదు అంటే ఏంటి అర్థం? దేశాన్ని గౌరవించట్లేదని అర్థం, అంతే కదా.
అవునమ్మా.
ఈ జెండా నాకు వద్దన్నాం, త్రివర్ణ పతాకాన్ని,
దేశాన్ని గౌరవించలేనట్టే కదా.
దేశాన్ని గౌరవించలేదు. శివలింగం మా ఇంట్లో వద్దు, శివుణ్ణి వద్దన్నాం.
ఆ దేవుణ్ణే వద్దన్నట్టు.
శివుడు అంటే శుభప్రదుడు, మంగళకరుడు, మేలు కలిగించేవాడు, శుభాన్ని ఇచ్చేవాడు.
అవును.
అట్లాంటి వాడిని వద్దన్నాక ఇంకేమిటి మన బతుకు? ఇంకేం శుభాలు ఉంటాయి? అంచేత శివలింగం ఇంట్లో ఉండడం వల్ల ఎటువంటి దోషం లేదని పెద్దలు చెప్పినటువంటి మాట. ఉండకూడదు అన్న వాళ్ళ రీజన్ ఏమిటంటే, అది ఉంటే దానికి అభిషేకం చేయాలి కదా, అందువల్ల రోజు చెయ్యాలి అని.
రోజు
చెయ్యాలని నియమం ఉందా? అలవాటు చేస్తే చెయ్యండి. అలవా రో కొన్నాళ్ళు చేసి మానేస్తే అభిషేకం చేయడం అలవాటైంది కనుక మానేస్తే దోషం.
ఉమ్.
అసలు చెయ్యకండి, పెట్టుకోండి. సంవత్సరానికి ఒకసారి శివరాత్రికి చెయ్యండి, లేదా మాస శివరాత్రికి చెయ్యండి, ఏదో నెలకోసారి చేయండి, వారానికి ఒకసారి చేయండి, ఒక రొటీన్ అలవాటు చేయండి.
ఓ.
అంతేగాని అసలు శివలింగమే వద్దంటే తప్పు కదా.
అవునమ్మా.
మరి శివుణ్ణి ఆరాధించాలంటే ఎట్లా ఆరాధిస్తాం? శివుడికో రూపం, తనకు ఒక రూపాన్ని ఆపాదించద్దని ఆయన చెప్పాడు కదా, అందుకే కదా అలా లింగాకారంగా వచ్చాడు.
ఉమ్. ఉమ్.
మరి శివుడికి పూజ చేయాలంటే దేనికి చేస్తాం?
ఉండాలి కదా ఏదో ఒక విగ్రహం, ఏదో ఒక రూపం.
ఏదో ఒకటి ఉండాలి కదా. అందుకని శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని ఆరాధిస్తే తప్పులేదు.
ఉమ్.
శివలింగం ఉండడం వల్ల దోషం లేదు అని ఈ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు చెప్తారు. కొంచెం భయపడేటటువంటి వాళ్ళు, అంటే నీ నువ్వు తుమ్మితే నా ముక్కు ఊడిపోతుందని భయపడే వాళ్ళు ఉంటారు కొంతమంది, అంత భయస్థులు ఉంటారు.
ఉమ్. అవును.
ప్రతిదానికి అడుగు తీసి అడుగేయాలంటే భయం. అసలు ముందర నీకు భయం ఎందుకు? బలహీనుడివైతే కదా భయం. బలహీనత ఎందుకు వచ్చింది? తప్పు చేస్తే కదా. తప్పు చేయకుండా ఉంటే భయపడాల్సిన పని లేదు. కానీ ఇక్కడెక్కడో ఏదో తప్పులు తెలుసో తెలియకో చేసి చేశామేమో అన్న అనుమానంతో భయపడుతూ ఇలాంటివి ఉంటాయి తప్ప, భయం పడితేనే, భయపడకపోతే హాయిగా పెట్టుకోవచ్చు, చక్కగా శివుణ్ణి ఉపాసించుకోవచ్చు.
అవునమ్మా.
శివలింగం ఉండొచ్చు, శివలింగానికి పూజ చేయొచ్చు.
ఉమ్. మంచి విషయం తెలియజేశారమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఒక ఈ డౌట్ ఉండిపోయింది, శివలింగం ఉండొచ్చా, ఉంటే చెయ్యొచ్చా లేదా, ఒకవేళ మీరు అన్నట్టు డైలీ చేయాల్సి వస్తేమో, ప్రతిరోజు చేయాలేమో అభిషేకాలన్న భయంతో కాస్త పెట్టుకోవడానికి, శివలింగం పెట్టుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు.
అసలు అభిషేకం చేయడానికి కూడా ఎంతసేపు పడుతుందమ్మా?
ఉమ్.
చదివితే త్రయంబకమిజామహే చదువుకోవచ్చు, లేదంటే నమశివాయ అని చెప్పి ఒక ఉద్ధరణ నీళ్లు పోసి దానికి తుడిచి అక్కడ పెట్టండి.
ఉమ్. కొంచెం.
ఎంతసేపు పడుతుంది? హాఫ్ మినిట్ పడుతుంది.
ఉమ్. అంతే అమ్మా, చెయ్యాలనుకుంటా.
నమశివాయ అనడానికి ఐదు సెకండ్లు, నీళ్లు పోయడానికి ఇంకో ఐదు సెకండ్లు, రెండు సైమల్టేనియస్గా చేయొచ్చు.
ఉమ్.
లేదు విడివిడిగా అనుకున్న ఐదు సెకండ్లు, దాన్ని తుడిచేసి కాస్త విభూది పెట్టడానికి ఇంకొక ఐదు సెకండ్లు, హాఫ్ మినిట్ లోపలంతా అయిపోతుంది. ఏమిటంత భయం? ఇష్టం ఉంటే చేసుకోండి, కష్టం అనిపిస్తే మానేయండి, సందేహాలు ఎందుకు? నేను ఇది కూడా చేయలేను, అసలు దేవుడి దగ్గరికి వెళ్ళడమే కుదరదు నాకు, నేను చాలా బిజీ అని అనుకున్నారనుకోండి, వద్దు, అసలు సందేహం ఎందుకు?
ఉమ్.
ఎప్పుడు వస్తుందంటే ఇంట్లో పెట్టుకోవాలన్న కోరికుండి పెట్టుకుంటే ఏమిటో భయపడిన వాళ్ళకు వస్తుంది సందేహం.
అవునమ్మా,
అసలు పెట్టుకోను అన్న వాళ్ళకి సమస్య లేదు, అది లేదు.
అది లేదు, పెట్టుకునే వాళ్ళకి సమస్య లేదు. ఈ మధ్య రకాలు ఉన్నవాళ్ళు.
కోరిక ఉండి ఏం చేస్తే ఏం పాపము ఏమైపోతుందని భయపడే వాళ్ళకు వస్తుంది సమస్య.
నిజంగా అమ్మ, ఎందుకంటే వద్దనుకునే వాళ్ళకి అవసరం లేదు, కావాలనుకునే వాళ్ళు ఎలాగో పెట్టుకుంటారు. ఈ మధ్య రకం వాళ్ళు వాళ్ళు తీసి కొనలేరు, పెట్టుకోలేరు, అలాగని వదలలేరు.
ఎందుకంటే రకరకాలుగా చెప్తారమ్మా మనుషులు.
అలా ఉండిపోతారు.
ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత అభిప్రాయాలని మేళవించి చెప్పడం ఉంటుంది, కానీ శాస్త్ర ప్రమాణం తీసుకునే వాళ్ళు చాలా తక్కువ. శాస్త్ర ప్రమాణం తీసుకుని చెప్పి అయినా నీ ఇష్టం అని చెప్పచ్చు, అయినా ఇది నా సొంత అభిప్రాయం అని చెప్పచ్చు. అంతేగాని నా అభిప్రాయాలన్నింటినీ శాస్త్రం అని నేను అందరి మీద రుద్దితే తప్పు కదా.